హలో అండి, welcome back to Jhashn Vibes. ఈరోజు ఈ వీడియోలో 2026 సంవత్సరం జనవరి నెలలో ముఖ్యమైనటువంటి రోజులు, అలాగే ఏ రోజుల్లో శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటువంటి విషయాల్ని తెలుసుకుందాం. ముందుగా జనవరి 1వ తేదీ గురువారం, త్రయోదశి, అలాగే రోహిణీ నక్షత్రం. ఈరోజు ప్రదోష వ్రతాన్ని అయితే జరుపుకుంటారు. ఈరోజు అన్నప్రసన, శ్రీమంతం, అద్దె ఇల్లు మారడానికి, నూతన వాహన ప్రారంభానికి, అలాగే శిశువుల్ని ఉయ్యాల్లో వేయటానికి, రిజిస్ట్రేషన్స్ వంటి పనులకి ఈరోజు అనుకూలంగా ఉన్నది. జనవరి 2వ తేదీ శుక్రవారం, చతుర్దశి, మృగశిర నక్షత్రం. ఈరోజు వరల్డ్ నేచర్స్ డేని జరుపుకుంటారు. ఈరోజు చిన్న చిన్న శుభ కార్యక్రమాలను జరుపుకోవడానికి అనుకూలంగా ఉన్నది. జనవరి 3వ తేదీ శనివారం, పౌర్ణమి తిథి, ఆర్ద్ర నక్షత్రం. ఈరోజు పౌర్ణమి వ్రతాన్ని జరుపుకుంటారు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఈరోజు జరుపుకుంటారు. ఈరోజు మంచి రోజే. జనవరి 4వ తేదీ ఆదివారం, పాడ్యమి, అలాగే విద్య, పునర్వసు నక్షత్రం. ఈరోజు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉన్నది. జనవరి 5 సోమవారం, విధియ, అలాగే పుష్యమి నక్షత్రం. ఈరోజు రమణ మహర్షి జయంతిని జరుపుకుంటారు. జనవరి 6వ తేదీ మంగళవారం, తదియ, అలాగే ఆశ్లేష నక్షత్రం. ఈరోజు చాలా విశేషమైన రోజండి. ఎందుకంటే ఈరోజు సంకటహర చతుర్థిని జరుపుకుంటారు. మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ సంకటహర చతుర్థిని అంగారక సంకటహర చతుర్థిగా విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు కూడా మంచి రోజే. జనవరి 7వ తేదీ బుధవారం, చవితి, అలాగే మఖా నక్షత్రం. ఈరోజు మంచి రోజు. ఈరోజు త్యాగరాజస్వామి ఆరాధనని జరుపుకుంటారు. జనవరి 8వ తేదీ గురువారం, పంచమి తిథి, పుబ్బా నక్షత్రం. ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలని జరుపుకోవడానికి ఈరోజు అనుకూలంగా ఉన్నది. జనవరి 9వ తేదీ శుక్రవారం, షష్ఠీ తిథి, ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు మంచి రోజు అండి. జనవరి 10వ తేదీ శనివారం, సప్తమి తిథి, ఇంకా హస్తా నక్షత్రం. ఈరోజు అయితే మంచి రోజు కాదండి. ఈరోజు అష్టమి కూడా కలిసి ఉన్నది. జనవరి 11వ తేదీ ఆదివారం, అష్టమి, చిత్తా నక్షత్రం. ఈరోజు కూడా మంచి రోజు కాదండి. జనవరి 12వ తేదీ సోమవారం, నవమి, స్వాతి నక్షత్రం. ఈరోజు చిన్న చిన్న పనులన్నీ శుభ కార్యక్రమాలను జరుపుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 13వ తేదీ మంగళవారం, దశమి, విశాఖ నక్షత్రం. ఈరోజే భోగి పండుగ. చిన్నపిల్లలకు ఉండేటువంటి బాలారిష్టాలన్నీ పోగొట్టుకోవడానికి భోగి పళ్ళు పోసుకొని మనం భోగి పండుగని జరుపుకుంటాం ఈరోజు. జనవరి 14వ తేదీ బుధవారం, ఏకాదశి, అనురాధ నక్షత్రం. ఈరోజు సంక్రాంతి పండుగనైతే జరుపుకుంటాము. జనవరి 15వ తేదీ గురువారం, ద్వాదశి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు కనుమ పండుగను జరుపుకుంటారు. ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలకు మాత్రమే అనుకూలంగా ఉన్నది. జనవరి 16వ తేదీ శుక్రవారం, త్రయోదశి, మూలా నక్షత్రం. ఈరోజు మూలా నక్షత్రం పూర్తిగా ఉందండి. ఈరోజు సాధారణ పనులు చేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉన్నది.
జనవరి 17వ తేదీ శనివారం చతుర్దశి, మూలా నక్షత్రం. ఈరోజు మంచి రోజే అండి. జనవరి 18వ తేదీ ఆదివారం అమావాస్య, పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు చొల్లంగి అమావాస్యను జరుపుకుంటారు. అలాగే వామన జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు చిన్నపిల్లలకు కానీ, ఇంట్లో వారికి కానీ, ఇంటికి కానీ ఎటువంటి నరదృష్టి, దృష్టి దోషాలు ఉన్నా కూడా ఈరోజు దిష్టి తీసేసుకోవడానికి చాలా మంచి రోజు అండి. జనవరి 19వ తేదీ సోమవారం పాడ్యమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజుతో మాఘమాసం ప్రారంభమవుతుంది. అలాగే శ్యామల నవరాత్రులు అయితే ప్రారంభమవుతాయి. ఈరోజు కూడా మంచి రోజు అండి. జనవరి 20వ తేదీ మంగళవారం విద్యా తిథి, శ్రవణ నక్షత్రం. ఈరోజు అయితే మంచి రోజు కాదండి. జనవరి 21 బుధవారం తదియ. ఈరోజు మార్కండేయ జయంతిని అయితే జరుపుకుంటారు. ఈరోజు అన్ని శుభ కార్యక్రమాలు జరుపుకోవడానికి మంచి రోజు అండి. జనవరి 22వ తేదీ గురువారం చవితి తిథి, ఇంకా శతభిష నక్షత్రం. ఈరోజు మంచి రోజే. అలాగే చిన్న చిన్న కార్యక్రమాలను జరుపుకోవడానికి మాత్రమే ఈరోజు అనుకూలంగా ఉన్నదండి. జనవరి 23వ తేదీ శుక్రవారం పంచమి, పూర్వభద్ర నక్షత్రం. ఈరోజు వసంత పంచమిని జరుపుకుంటారు. చిన్నపిల్లలకి అక్షరాభ్యాసాన్ని చేయడానికి ఈరోజు చాలా మంచి రోజు అండి. కానీ సాధారణమైనటువంటి శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి మాత్రమే ఈరోజు అనుకూలంగా ఉన్నది. జనవరి 24వ తేదీ శనివారం షష్ఠీ తిథి, ఇంకా ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు మంచి రోజు అండి. జనవరి 25వ తేదీ ఆదివారం సప్తమి, ఇంకా రేవతి నక్షత్రం. ఈరోజు రథసప్తమిని జరుపుకుంటారు. విశేషంగా ఆదివారంతో కలిసిన రథసప్తమి వచ్చింది కాబట్టి ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. జనవరి 26వ తేదీ సోమవారం అష్టమి తిథి, ఇంకా అశ్విని నక్షత్రం. ఈరోజు రిపబ్లిక్ డే, భీష్మాష్టమిని జరుపుకుంటారు. ఈరోజు చిన్న చిన్న శుభ కార్యక్రమాలను జరుపుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 27వ తేదీ మంగళవారం నవమి తిథి, ఇంకా భరణి నక్షత్రం. ఈరోజు అయితే మంచి రోజు కాదండి. జనవరి 28వ తేదీ బుధవారం దశమి తిథి, కృత్తిక రోహిణి రెండు నక్షత్రాలు కలిసి వచ్చాయండి. ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలని చేసుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉన్నది. జనవరి 29వ తేదీ గురువారం ఏకాదశి, మృగశిర నక్షత్రం. ఈరోజు కూడా మంచి రోజు అండి. ఈరోజు భీష్మ ఏకాదశి, జయ ఏకాదశిని జరుపుకుంటారు. అలాగే శ్రీ రేలంగి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని ఈరోజు జరుపుకుంటారు. జనవరి 30వ తేదీ శుక్రవారం ద్వాదశి తిథి. జనవరి 31వ తేదీ శనివారం త్రయోదశి, చతుర్దశి ఉన్నాయండి. అలాగే ఈరోజు శని త్రయోదశి. ఈరోజు శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం అనేది చాలా విశేషమైనది. ఈరోజు సాధారణమైనటువంటి చిన్న చిన్న శుభ కార్యక్రమాలు జరుపుకోవడానికి మాత్రమే అనుకూలంగా ఉన్నది.